హలో అండి, ఇవాళ మా ఇంట్లో వచ్చేసి గండుమేను చేపల పులుసు. చూసారా, ఫిష్ పీస్ అనేది ఎంత బాగా కుక్ అయిపోయిందో, అలాగే గ్రేవీ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూడండి, పీస్ మనకి ఎక్కడ విరగడం కానీ అలా ఏం లేదు. గ్రేవీ చూసారా ఎంత థిక్ కన్సిస్టెన్సీలో ఎంత బాగా వచ్చిందో. ప్రాసెస్ డీటెయిల్గా చూపించానండి, మీరు కూడా ఒకసారి చూ చూడండి. హాయ్ హలో అండి అందరికీ. ఇవాళ మా ఇంట్లో వచ్చేసి గండుమీన్ అండి. గండుమీన్ చేపలతో పులుసు చేసుకుందాము. ఇది గోదావరి చేప అండి. గోదావరిలో ఈరోజు గండుమీన్ చేపలు పడ్డాయి, మాకు తెలిసిన వాళ్ళు తీసుకొచ్చారు. చాలా ఫ్రెష్గా ఉందండి. చూడండి పీస్. ఈ చేపలతో పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. గండుమీను చేపల పులుసు ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. ముందుగా చేపల్ని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. చింతపండు తీసుకున్నానండి. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ తీసుకొని వాటిలో నానబెట్టేసాను. సాల్ట్, కారము, ఉల్లిపాయని ఇలా పరకగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, అలాగే ఇది మసాలా అండి. ఈ మసాలాతో చేపల పులుసు చాలా బాగుంటుంది. ధనియాలు రెండు రెండు టేబుల్ స్పూన్లు, మెంతులు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూను, జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ అండి. ఈ మసాలా వేయడం వల్ల చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పుదీనా, కొత్తిమీర, కరివేపాకు రెండు రెమ్మలు తీసుకున్నానండి. మంచిగా గండుమీన చేపల పులుసు చూసేద్దాం ప్రాసెస్. ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టేసుకున్నానండి. ముందుగా ధనియాలు, మెంతులు, జీలకర్ర ఫ్రై చేస్తున్నాము. ఈ మెంతులు మాత్రం హాఫ్ టీ స్పూన్ మాత్రమే తీసుకోవాలండి. ఎక్కువగా టీ స్పూన్ తీసుకుంటే చేదొస్తుంది. దోరగా ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా డ్రై రోస్ట్ చేసుకొని మనం పౌడర్ చేసేసుకుందాం. అలా మంచిగా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఇలా ఫైన్గా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా వెడల్పాటి ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసేసుకుందాము. అందులో మనం ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్న ఉల్లి పేస్ట్ యాడ్ చేసుకుందామండి. వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా ఉల్లి పేస్ట్ యాడ్ చేసుకొని కొంచెం బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఒక మిర్చి ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకుందాము. ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను నేను. ఈ కర్రీ చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా అయిపోతుంది. మంచిగా ఇలా అంతా ఫ్రై అయ్యే విధంగా చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకుందాము. మసాలా ఫ్రై అయితే మనకి పులుసు టేస్ట్ బాగుంటుంది. ఇలాగా దగ్గరుండి మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి గ్రేవీ టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకు క్రమ యాడ్ చేద్దామండి. చేపల పులుసులో కరివేపాకు టేస్ట్ బాగుంటుందండి. ఇలా కరివేపాకు వేసుకుంటే కూడా చాలా స్మెల్ కూడా బాగుంటుంది. మసాలా ఫ్రై అవుతున్నప్పుడే పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసి ఇలా ఒకసారి కలుపుకుంటాను.
ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుందాము. అలాగే మీ స్పైసీని బట్టి కారం యాడ్ చేసుకోండి. నేను ఇలా కారం మా స్పైసీ తగ్గట్టు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు సిమ్లో పెట్టేసి స్టవ్ ఈ కారం ఉప్పు అనేది ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలి. ఈ మసాలాలో మంచిగా మిక్స్ అవ్వాలి. అలాగా సిమ్లో పెట్టి రెండు నిమిషాలు ఇలా కలుపుతూ వేపుకుందాము మన గ్రేవీ మొత్తాన్ని. ఇక్కడ మసాలా ఫ్రై అవుతుంది కదండి, ఇక్కడ చింతపండుని తీసేసి వాటర్ సపరేట్ చేసి పెట్టుకోండి. ఇలాగా ఈ మసాలా అయితే చక్కగా ఫ్రై అవుతుందండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఈ చింతపండు వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేద్దాం ఒకసారి అంతా. మన మసాలా ఫ్రై అయిపోయింది, చింతపండు వాటర్ కూడా యాడ్ చేసాం కదా. మొత్తం ఇలా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాము. అన్నీ మనకి కలిసే విధంగా మంచిగా ఒకసారి మిక్స్ చేసి కొద్దిసేపు ఇలాగా ఉడకనిద్దాము. చూడండి, మనకి పులుసు కొంచెం మరుగుతుంది కదా. ఇప్పుడు మనము ఇలా చేప ముక్కల్ని నీట్గా సర్దేసుకోవాలండి. అందుకే నేను ముందుగానే చెప్పాను వెడల్పాటు గిన్నె తీసుకోవాలనేసి. మనం ఇలా పెట్టేశాక ఇంకా కదపకూడదండి పులుసులో. ఇలా మంచిగా నీట్గా ప్రతి ఒక్క ముక్కని ఇలా అడ్జస్ట్ చేస్తూ చక్కగా పెట్టేసుకోండి ఇలాగా. చూడండి, చేపలను ఇలా నీట్గా సర్దుకోవాలండి. నీట్గా సర్దుకుంటేనే మనకి చేప మంచిగా వస్తుంది. ఇప్పుడు అది ఉడుకుతున్నప్పుడే మనము పులుసు సరిపడా వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇంకా మనం చేపల్ని తీయడం, గంటతో తిప్పడం అలాంటివి ఏమి ఉండవండి. ఇలా వాటర్ పోసేస్తున్నాము. పులుసుకు సరిపడా వాటర్ యాడ్ చేసుకున్నాను కదా చేప ముక్కలు పెట్టేసి. ఇప్పుడు రెండు సైడ్స్ పట్టుకొని ఇలా కలపాలి. కలిపితే మన పులుసు అంతా ముక్కలు కలిసిపోతాయి అన్నమాట. ఇలాగా ఇలానే కలుపుతూ ఫిష్ కర్రీ అనేది చేసుకోవాలి ఈ చేపల పులుసు. అప్పుడు మనకి ముక్క సూపర్గా ఉంటుంది, విరిగిపోకుండా. క్యాప్ పెట్టేసి మంచిగా ఉడకనిద్దాము. చేపల పులుసు చూద్దాము ఎలా కుక్ అవుతుందో. చూసారా, మంచిగా మనకి పులుసు చక్కగా కుక్ అవుతుంది. ఒకసారి మరొకసారి ఇలాగా సైడ్ పట్టుకొని కలిపేద్దాం అంతా. ఇలానే మళ్ళీ కలిపేసుకొని మధ్య మధ్యలో మూత పెట్టి కుక్ చేసుకుందాం. మన చేప మసాలాతో చక్కగా కుక్ అవుతుంది పులుసు. చూడండి, మనకి పులుసు ఉడుకుతుంది. ఇప్పుడు పుదీనా యాడ్ చేద్దాము. పుదీనా కొంచెం కరివేపాకు యాడ్ చేద్దాము. అలాగే ఇది వచ్చి గరం మసాలా పౌడర్ అండి, ఇప్పుడు యాడ్ చేసుకుందాం గరం మసాలా పౌడరు. అలాగే మనం ముందుగానే మిక్స్ చేసుకున్నాం కదండి మసాలా పౌడరు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, అది వచ్చేసి one and half tablespoon వేస్తున్నానండి. ఇది రెండు కిలోల ఫిష్ వేస్తున్నాను. ఇదంతా వేసి మరొకసారి మనము సైడ్స్ పట్టుకొని ఇలా కలుపుకుందాం. చూడండి, గంటె మాత్రం పెట్టకూడదండి. ఇలాగా చూసారా మన ముక్కలు ఎలా కుక్ అవుతున్నాయో చేప ముక్కలు. ఇలాగ వేసి మంచిగా కలిపేసుకుందామండి. కలిపి మసాలా అంతా మరొకసారి చేపలకు పట్టే విధంగా సిమ్లో పెట్టి కుక్ చేసుకుందాం ఒక ఐదు నిమిషాలు.
పులుసుని ఇలా మంచిగా ఉడికించుకోండి. అప్పుడు చేప కుక్ అవుతుంది, పులుసు కూడా మంచిగా పడుతుంది. ఇలాగా దగ్గరుండి సైడ్స్ కలుపుతూ మంచిగా చేపల పులుసు అనేది ఉడికించుకోవాలి. మన గండుమేను చేపల పులుసు అయితే మంచిగా ఉడుకుతుందండి పులుసు. ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది. మన పులుసు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. పీస్ కుక్ అయిపోయింది. గ్రేవీ కూడా థిక్ కన్సిస్టెన్సీలో వచ్చింది. ఇప్పుడు మనం పైనుంచి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకున్నాము. ఒక్క నిమిషం కొత్తిమీర ఫ్లేవర్ పట్టే వరకు ఉంచేసి, ఓకే అండి, స్టవ్ కట్టేసేస్తున్నాము. చూడండి మన కర్రీ ఎంత బాగా వచ్చిందో, గండుమీను చేపల పులుసు. నేను మీకు పీస్ చూపిస్తానండి. పీస్ తీసే విషయంలో కూడా మనం భయం అవసరం లేదు. పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది పీసు, గ్రేవీ కానీ ఎంత బాగా ఉంటుందో. ఇలా మంచిగా మనం తీసుకోవచ్చు. ఇప్పుడు మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ చూపిస్తానండి. చూడండి గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. గండుమీను చేపల పులుసు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.